రేవతి పెళ్లి విషయంలో రుద్రాణి కుట్రను బయటపెట్టిన కావ్యరాజ్, రేవతిని క్షమించి ఇంటికి తీసుకువచ్చిన అపర్ణ. ఇంతకు ఏం జరిగింది? అసలు రేవతి పెళ్లి విషయంలో రుద్రాణి కుట్ర చేసిందన్న విషయం కావ్యరాజ్ ఎలా తెలుసుకున్నారు? మరి రేవతిని అపర్ణ క్షమించిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. రుద్రాణి కుట్రలు బయటపడాలని మీరు కూడా కోరుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కావ్య ప్లాన్ చేసి మొత్తానికైతే అపర్ణే రేవతిని పిలిచేటట్టుగా చేసేసరికి రేవతిని పిలవడంతో ఇంకా జగదీష్ ఇదే సరైన సమయం అని చెప్పేసరికి సరేనని బయలుదేరి వస్తుంది. తీరా మోసి వచ్చిన తర్వాత అందరూ కూడా చూసి షాక్ అయిపోతారు. ఎందుకొచ్చావు మళ్ళీ ఈ ఇంటికి అని చెప్పనేసరికి, అత్తయ్య తను ఎవరనుకుంటున్నారు, స్వప్నక్కని నన్ను కాపాడింది అని చెప్పాను కదా, తను కూడా తనే రేవతి అని చెప్పనేసరికి, ఏంటి నువ్వు చెప్పిన రేవతి ఈవిడ అని చెప్పాను కానీ అవునత్తయ్య అని చెప్పనేసరికి, తను ఎవరనుకుంటున్నావు కావ్య, అపర్ణ వదిన కూతురు అని చెప్పనేసరికి, ఏంటత్తయ్య మీకు కూతురు కూడా ఉందా, ఎప్పుడు ఈ విషయాన్ని చెప్పలేదు అని చెప్పి ఇంకా కావ్య అనేసరికి అది ఒక చేదు జ్ఞాపకంలే, అయినా తను ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే వెళ్ళిపోమని చెప్పు కావ్య, నాకు చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక రేవతి అక్కడి నుంచి వెళ్ళబోయేసరికి, అదేంటత్తయ్య ఇంటికి వరకు వచ్చిన గెస్ట్ని ఇంట్లోంచి బయటకి పంపించేస్తారా అని చెప్పాను కానీ తనేమీ గెస్ట్ కాదు, నా పరువు తీసింది, నా పరువు తీసింది, నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ అపర్ణ అనేసరికి, వద్దు కావ్య, నాకు తెలుసు ఇలాంటిదేదో జరుగుతుందని, కానీ మా అమ్మ ఫోన్ చేసి అంత ఆప్యాయంగా పిలిచేసరికి మా అమ్మనైనా కల్లారా చూసుకుందాం, కుటుంబ సభ్యులందరినీ కూడా ఆప్యాయంగా పలకరిద్దాము, 15 సంవత్సరాలు అయింది కదా, ఇంకా నన్ను మా మధ్య జరిగిన గొడవని మర్చిపోతారు అనుకుని ఎంతో ఆశతో వచ్చాను. 15 సంవత్సరాలు కాదు కదా, మరొక 15 సంవత్సరాలైనా నీ మీద ఉన్న కోపం ఎప్పటికీ పోదు, నువ్వు మా కుటుంబానికి చేసిన ద్రోహం అలాంటిది అని చెప్పి అపర్ణ అనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా కేక్ కటింగ్ అది చేసి ఇష్టం లేకుండానే బాధపడుతూ స్వప్న బాధపడుతుందన్న ఉద్దేశంతో ఇంకా కేక్ కటింగ్ చేసి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇదేంటి రామ్ గారు ఎలా జరిగింది అని చెప్పాను కానీ ఏదో కొడుతుంది కళావతి గారు, నాకెందుకో ఏదో అనిపిస్తుంది అని చెప్పనేసరికి, ఏమనిపిస్తుంది అని చెప్పాను కానీ అదే రేవతి అక్క తనంతట తాను పెళ్లి చేసేసుకుందా లేక ఎవరైనా ఎవరి ప్రోద్బలంతో అయినా పెళ్లి చేసుకుందా అర్థం కావట్లేదు అనగానే అమ్మమ్మ గారు చెప్పడం అయితే పెళ్ళి వాళ్ళ జగదీష్ అన్నయ్య వాళ్ళ అమ్మ చనిపోతూ చివరి కోరికగానే అన్నారు అని చెప్పాను. కానీ అంత ధైర్యం చేసి అక్క అయితే పెళ్లి చేసుకోదు, ఇంత ప్రేమను ఆప్యాయతను దూరం చేసుకుని అయితే చేయదు. దీని వెనక ఎవరి హస్తమో ఉందనుకుంటున్నాను. రుద్రాణి గారు అన్నింటిలోనూ వేలు పెడుతూ ఉంటారు కదా, రుద్రాణి గారిది ఏదైనా చెయ్యో కాలో ఉందేమో ఇందులో అని చెప్పనేసరికి ఒక్కసారి రేవతి గారిని అడిగితే విషయం తెలుస్తుంది కదా అని చెప్పాను. కానీ అలా మనం ఏదైనా చేస్తే రుద్రాణి గారి హస్తం ఉంది అన్న విషయం తెలిస్తే ఖచ్చితంగా అమ్మ క్షమించే అవకాశం ఉంది. అప్పుడు అమ్మనుతో మనం కన్విన్స్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది, రుద్రాణి గారు చెప్పడం వల్లే పెళ్లి చేసుకుంది అని చెప్పనేసరికి అయితే పదండి అని ఇద్దరు కూడా రేవతి దగ్గరికి వస్తారు. రేవతి అప్పటికే బాధపడుతూ ఉంటుంది. ఎందుకక్క బాధపడుతున్నావా అమ్మ అన్న మాటలు అని చెప్పాను. కానీ అమ్మ అన్నది బాధతో అన్న మాటలు కాదు, వాళ్ళకి చేసిన నేను మోసం. వాళ్ళు నా మీద ఎన్నో ఆశలు పెంచుకున్నారు, ఎంతగానో నన్ను గొప్పదాన్నిగా తీర్చిదిద్దాలని ఎంతో ఆశపడ్డారు. కానీ అవేమీ నేను చేయలేకపోయాను. అందుకే మా అమ్మకు నా మీద అంత కోపం అని చెప్పనేసరికి అదంతా కోపం కాదక్క, నీ మీద ప్రేమ అని చెప్పనగానే నాకు తెలుసు తమ్ముడు అని చెప్పనేసరికి అక్క నాకు డౌటు, మీ పెళ్ళి జరగడానికి అసలు కారణం ఏంటి? నువ్వు అమ్మకు నాన్నకు అంత విలువనిస్తావు కదా, వాళ్ళ గురించి అంతలా తాపత్రయపడుతున్నావు కదా, మరి అలాంటి తప్పుడు నువ్వు నిజంగానే నీ సొంత నిర్ణయంతోనే పెళ్లి చేసుకున్నావా, లేక నీ వెనక ఎవరైనా ఉండి ఈ పెళ్లి చేశారా, లేక నీకెవరైనా సలహా ఇచ్చారా అని చెప్పనేసరికి ఆ విషయం ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదు, చెప్పినా ఎలాంటి ఉపయోగం ఉండదని చెప్పలేదు, నానమ్మకు కూడా విషయం తెలీదు అని చెప్పనేసరికి ఏంటండి ఏంటా విషయం అని చెప్పనగానే నేను జగదీషు నేను ప్రేమించుకుంటున్నా అన్న విషయం రుద్రాణి అత్తకు తెలిసింది. తెలిసిన తర్వాత నన్ను మందలిస్తుందేమో అనుకున్నాను, కానీ నన్ను మందలించకపోగా నన్ను ఎంకరేజ్ చేసింది అనేసరికి ఒక్కసారిగా కావ్యరాజులిద్దరూ కూడా షాక్ అవుతారు. ఏంటి రుద్రాణి గారు మిమ్మల్ని ఎంకరేజ్ చేశారా? చూసారా కళావతి గారు, ఇక్కడ ఆవిడ బుద్ధేంటో తెలిసిపోతుంది. నిజంగా ఇంటి మేలును ఇంటి పరువుని కోరుకునేదే అయితే ఆవిడ ఏం చేయాలి? మందలించాలి, లేదా అమ్మకు నాన్నకు చెప్పాలి. అలా చెప్పకుండా ఎంకరేజ్ చేసిందంటే ఇంటి పరువును తీయాలనో లేక అక్కను ఇంట్లోంచి బయటికి పంపించేయాలనో అని చెప్పనేసరికి ఇంకెందుకు చేస్తుందో చెప్పనండి, ఆస్తి కోసం. ఆవిడ ఎంతసేపు ఏం చేసినా కొడుకు ఏ పని పాటు చెయ్యకపోయినా ఆస్తి మాత్రం వచ్చేయాలి. నిజానికి ఆవిడ అసలు ఇంటి వారసురాలైతే కదా, తాతయ్య మేనేజర్ కూతురంట. తాతయ్య మేనేజరు ఏదో అగ్ని ప్రమాదంలో చనిపోతే ఆవిడ్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. కానీ భరిస్తున్నారు. ఆడపడుచు అని ఏదో బిరుదిచ్చినట్టుగా ఒక పదవిచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇలాంటి పనులన్నీ చేయడానికి కారణం ఆవిడే అని చెప్పనేసరికి అవును కళావతి అని చెప్పనేసరికి మరి చెప్పిన తర్వాత మరి మీ పెళ్లి విషయం అనగానే ఇలా మేము టెన్షన్ పడుతూ ఉండగా జగదీష్ వాళ్ళ అమ్మగారు చివరి కోరికగా మా ఇద్దరి పెళ్ళి చూడాలని అంటున్నారని మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం. అప్పుడే రుద్రాణి అత్త వచ్చింది. వచ్చి ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు? నువ్వు ప్రాణం కంటే ప్రేమించిన జగదీష్ వాళ్ళ అమ్మ చనిపోవడానికి సిద్ధంగా ఉండి చివరి కోరికగా మీ ఇద్దరి పెళ్ళి చూడాలని అంటే ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు? మీ అమ్మ నాన్న నిన్ను ఇష్టపడతారు, నీ పెళ్ళిని ఖచ్చితంగా అంగీకరిస్తారు, జగదీష్ని అల్లుడుగా ఒప్పుకొని ఇంట్లోకి రానిస్తారు. నువ్వు దీని గురించి ఏమీ ఆలోచించుకో, నువ్వు ఏమీ ఆలోచించకుండా ముందు వెళ్ళి పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది అని చెప్పి రుద్రాణి అత్త చెప్పడం వల్లే నేను పెళ్లి చేసుకున్నాను, లేదంటే అమ్మా నాన్నలను ఒప్పించే పెళ్లి చేసుకోవాలనుకున్నాను, జగదీష్ని పెళ్లి చేసుకోవడానికి ఏదైనా చెయ్యాలనుకున్నాను, అంతే తప్ప అమ్మా నాన్నలను బాధ పెట్టాలని అస్సలు అనుకోలేదు అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది కావ్య. ఈ ఒక్క విషయం చెప్తే చాలు కదా, సరే అక్క అని చెప్పి ఇంకా నువ్వు బయలుదేరి గుడికి రాక్క, రేపు ఉదయం ఫోన్ చేస్తాను, అమ్మని అక్కడికి తీసుకొస్తాను అని చెప్పనేసరికి సరే అని మరుసటి రోజు ఉదయాన్నే అపర్ణ కొంచెం కోపంగా చాలా దీనంగా ఉంటుంది. అమ్మ గుడికి వెళ్దాం రా అని చెప్పాను కానీ ఎక్కడికి రా అని చెప్పనేసరికి గుడిలో మొక్కుకున్నానమ్మా, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతే గుడికి వస్తానని మొక్కుకున్నాను, కళావతి గారు వస్తున్నారు, నువ్వు కూడా వస్తే బాగుంటుంది కదా అని నిన్ను అడుగుతున్నాను అని చెప్పనేసరికి వెళ్ళి అపర్ణ అని చెప్పాను కానీ మీరు కూడా రెండే అత్తయ్య గారు అని చెప్పనేసరికి రానానమ్మా అని ముగ్గురు మొత్తం నలుగురు కూడా వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ రేవతి కనిపిస్తుంది. కనిపించేసరికి చిచ్చి ఎక్కడికి వచ్చినా ప్రశాంతత లేదు, ప్రశాంతత కోసం గుడికి వచ్చినా ఎక్కడా కూడా ఇలాంటి వాళ్ళ మొహాలే చూడాల్సి వస్తుంది అని చెప్పనేసరికి అక్క రాక్క అని చెప్పాను కానీ రామ్ ఏం చేస్తున్నావని చెప్పనేసరికి ఒక్క నిమిషం అమ్మ, అసలు అక్క వాళ్ళ పెళ్ళి ఏ రకంగా అయిందో నువ్వు తెలుసుకోవాలి అనగాని ఏ రకంగా అయితే ఏముంది అని చెప్పనేసరికి ఇదంతా రుద్రాణి గారి కుట్ర అని నీకు తెలిస్తే నువ్వెలా రియాక్ట్ అవుతావు అని చెప్పాను కానీ రుద్రాణి కుట్ర ఏంటి రాజ్ అని చెప్పాను కానీ చెప్పక అని చెప్పనేసరికి అమ్మ నేను జగదీష్ని ప్రేమించిన మాట నిజమే, పెళ్లి చేసుకోవాలనుకున్న మాట నిజమే, కానీ అది ఎప్పుడంటే మీరు ఒప్పుకున్న తర్వాత మీ అంగీకారంతో పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ జగదీష్ వాళ్ళ అమ్మగారు చావు బ్రతుకుల మధ్య ఉండగా మా ఇద్దరిని పెళ్లి చేసుకోమని చెప్పారు. కానీ అదే సమయంలో అత్తే నా దగ్గరికి వచ్చి మీ ఇద్దరూ పెళ్లి చేసుకోండి, మీ అమ్మ నాన్న ఒప్పుకుంటారు, నీవంటే మీ అమ్మకి ఇష్టం కదా ఒప్పుకుంటారు అని చెప్పి కావాలనే ఒప్పించిందమ్మా అని చెప్పనేసరికి ఏంటి రుద్రాణి ఒప్పించిందా అని చెప్పాను. కానీ అవునమ్మా, ఇదంతా రుద్రాణి అత్త చెప్పడం బట్టే నేను పెళ్లి చేసుకున్నాను. లేదంటే మీ మాట కాదని మిమ్మల్ని కాదని ఎప్పుడైనా ఏదైనా నిర్ణయం తీసుకున్నానా? నా జీవితంలో అతిపెద్ద నిర్ణయమైన పెళ్లి విషయంలో ఎందుకంత తొందరపాటు పడతాను? మిమ్మల్ని ఏదో రకంగా ఒప్పించే కదా జగదీష్ని పెళ్లి చేసుకుంటాను. ఒప్పుకోకపోతే ఆ తర్వాత ఏదొకటి ఆలోచిస్తాను, ఏదో రకంగా మిమ్మల్ని ఒప్పించాలని అనుకుంటాను. కానీ అత్త చేసిన పని వల్లే నేను ఇదంతా చేయాల్సి వచ్చింది. అత్తే జగదీష్కి నాకు దగ్గరుండి పెళ్లి చేసి ఏ మెరగనట్టు ఇంట్లో ఉంది. నేను ఆ విషయం బయట పెడదాము అనుకుంటే అత్త ఆ విషయాన్ని బయట పెట్టొద్దు అని నా దగ్గర మాట తీసుకుంది కాబట్టి ఇంకా నేను ఏం చెప్పినా మీరు నమ్మరని అప్పుడు ఆ విషయాన్ని బయట పెట్టలేదు. కావ్యరాజు వచ్చి నన్ను అడిగిన తర్వాత ఆ విషయం చెప్పాను. నీకు ఆ విషయం చెప్పాలనే గుడికి రమ్మని చెప్పాను అనగానే, చూడమ్మా, గుడిలో ఉండి ఎవరు అబద్ధం ఆడరు కదా, అక్క పరిస్థితి అర్థం చేసుకో అమ్మా. రుద్రాణి గారు మన కుటుంబం నుంచి దూరం చేయడం కోసమే ఇదంతా ప్లాన్ చేసి ఉండొచ్చు కదా. పైగా అక్క ఇంట్లోంచి వెళ్ళిపోతే అక్కకు రావాల్సిన ఆస్తి కూడా ఇంట్లోనే ఉండిపోతుంది కదా. ఎంతసేపు రుద్రాణి గారు ఆస్తి కోసమే ఆలోచిస్తారంట కదా, దానివల్లే అక్కని ఇంటి నుంచి దూరం చేయడం కోసమే ఇదంతా చేసుండొచ్చు. రుద్రాణి గారికి బుద్ధి చెప్పాలి అంటే నువ్వు అక్కను క్షమించి ఇంటికి తీసుకువెళ్ళాలి. మనకు లేని ఆస్త బావగారితో ఏదో ఒక బిజినెస్ పెట్టేస్తే బావగారు కూడా గొప్పవారవుతారు కదా, అప్పుడు మీ అల్లుడు అని చెప్పుకోవడానికి కూడా గర్వంగా ఉంటుంది కదా, ఆలోచించమ్మా అని చెప్పి రాజ్ అనేసరికి అవును అపర్ణ నిజమే, ఆ రుద్రాణి ఆట కట్టించాలి అంటే రేవతిని నువ్వు క్షమించి ఇంటికి తీసుకురావాలి అని చెప్పనేసరికి ప్లీజ్ అమ్మా అంటూ రేవతి కాస్త కాళ్ళు పట్టుకుంటుంది. పట్టుకునేసరికి ఇంకా రేవతి తప్పు చేయలేదని, ఇదంతా రుద్రాన్ని కావాలనే నాటకమాడించి ఇదంతా చేసిందన్న విషయం తెలుసుకున్న అపర్ణ కాస్త రేవతిని క్షమించి రేవతిని తనతో పాటు జగదీష్ని తన మనవణ్ణి అందరినీ తీసుకుని నేరుగా ఇంటికొచ్చేసరికి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా కూడా సంతోషపడడంతో పాటు షాక్ అవుతారు. రేవతిని క్షమించి అపర్ణ ఇంటికి తీసుకొచ్చిందా అని ఎంతో సంతోషపడతారు. రుద్రాని మాత్రం ఏంటోదినా రేవతిని తీసుకుని వచ్చావు అంటే నువ్వు రేవతిని క్షమించేశావా అనగానే, క్షమించేశాను, నువ్వు కుట్ర చేసి నా కూతుర్ని నా నుంచి దూరం చేయాలనే కదా, జగదీష్కి తనకు పెళ్లి జరిగేటట్టు నువ్వే ప్లాన్ చేశావు, నాకంతా తెలిసిపోయింది రుద్రాని అంటూ ఇంకా అపర్ణ కాస్త రుద్రాని చంప చెల్లు అనిపిస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.